యావత్ భారతదేశం అంతా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. భారతదేశ రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి, నైతిక విలువలకు రాజ్యాంగ ధర్మాసనం Supreme Court Chief Justice of India BR Gavai ఇచ్చిన సంచలన తీర్పు ఈరోజు దేశమంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే ఫిరాయింపులు అనేది ఫిరాయింపులు అనేది దేశద్రోహం కంటే ప్రమాదకరం. ఫిరాయింపుల గురించి రాజీవ్ గాంధీ గారు అప్పటి వరకు అనేక మంది పార్టీ ఫిరాయిస్తున్నప్పుడు కోర్టుకు వెళ్ళడం వల్ల కాలయాపన అయిపోయి పుణ్యకాలం కాస్త పూర్తయ్యేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజీవ్ గాంధీ 1985లో 52వ సవరణ చేసి, రాజ్యాంగ 52వ సవరణ చేసి 10th షెడ్యూల్లో పెట్టడం జరిగింది. పార్టీ ఫిరాయించిన ప్రజాప్రతినిధులు ఎవరైనా, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఒక పార్టీ మేనిఫెస్టో మీద ప్రజలకు హామీలు ఇచ్చి ఆ పార్టీ ద్వారా గెలిచి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత వ్యక్తిగత ప్రయోజనాలకు, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పార్టీ మారితే వారి మీద బహిష్కరణ వేటేయాలని చెప్పేసి ఆ చట్టం చెప్తుంది. కానీ ఈరోజు 10 మంది ఎమ్మెల్యేలు వారు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, అదేవిధంగా గెలిచిన ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండా ఈరోజు కాంగ్రెస్లకు మారినమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో తిరుగుతూ బహిరంగ కూడా అనేక సందర్భాలలో మాట్లాడడం జరిగింది. దానికి హైకోర్టులో కేసు వేయడం జరిగింది.
స్పీకర్ అనేవాడు రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి, రాజ్యాంగ పరిధిలో పనిచేయాలి. వినను లెక్క, చదువు ఉండి చదువు రావడం లెక్క మాట్లాడడం చాలా సిగ్గుచేటు. కారణం ఏంటంటే అదే యాంటీ డిఫెక్షన్ లాలో 2/3 మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఆనాడు టీడీపీలో ఉన్నప్పుడు శ్రీనివాస్ యాదవ్ కు మరి ఆనాడు మంత్రి పదవి ఇచ్చిందని మాట్లాడతారు. మొన్ననేమో మరి మన ఏది మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవి ఇచ్చారని చెప్తారు. ఎప్పుడైతే 2/3 మెజారిటీ 18 మందిలో 13 మంది వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరి ఒక గ్రూప్ గా స్పీకర్ గారికి లేఖ ఇవ్వడం వల్ల వాళ్ళు ఈ పార్టీలో విలీనం కావడం జరిగింది. అంతకుముందు టీడీపీ వాళ్ళు కూడా అట్లాగే విలీనం అవడం వల్లనే ఎక్కడ ఎవరింటికి పోయి కేసీఆర్ గారు కండవనప్పుడు లేకపోతే వారిని బేరసారాలడో లేదా బతిలాడమో లేదా ఇండివిజువల్ గా జాయిన్ అవడం కాదు, ఒక మాస్ గా వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. పాపం కడియం శ్రీహరి కూడా ఏమనుకున్నాడంటే 25, 26 మంది మేము పోతాం, సో తప్పకుండా నాకు మంత్రి పదవి వస్తుందని ఆశపడి మరి ఈరోజు అభాసు పాలయ్యిండు, మంత్రి పదవి పోయింది. నా గర్ఖానా ఘాట్కా కాంగ్రెస్ పోతే ఆయన ఎవరు దేకలేరు. ఇక్కడ నియోజకవర్గం వస్తే బీఆర్ఎస్ అందరికీ శత్రువు అయిండు. ఇందిరా ఎవరైతే మొన్న పోటీ చేసిన అభ్యర్థి కాంగ్రెస్ నుంచో వాళ్ళందరూ కూడా దూరమైండు. రాష్ట్ర జిల్లా నాయకత్వం కూడా దూరమైండు. కొండా మురళి కూడా మాట్లాడిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటికైనా సిగ్గు, శరము, లజ్జ ఏమన్నా ఉంటే కడియం శ్రీహరి వెంటనే రాజీనామా చేయాలి. ఎందుకంటే అందరూ థూ థూ అంటే కూడా ఇంకా పట్టుకొని ఆ పదవిని ఊగులాడుతా ఉన్నాడు. కాబట్టి వెంటనే రాజీనామా చేయి. తర్వాత నిజంగానే నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే కాంగ్రెస్ నుంచి పోటీ చేసి నువ్వు చేసిన అభివృద్ధి ఏందో మరి ప్రజలకు వివరించి గెలువు, ప్రజా తీర్పు కోరుకుందాం రా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కోసమో పని చేయొద్దు. ఈరోజు స్పీకర్ గారు రాజ్యాంగ పరిధిలో ఉన్నప్పుడు అనర్హత వేయమని చెప్పేసి పిటిషన్ వచ్చినప్పుడు వెంటనే వారికి నోటీసులు ఇవ్వాల్సి ఉండేది. కానీ జనవరి 15 సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసే వరకు వారికి నోటీసులు ఇవ్వలేదు. ఇప్పటికీ 7 నెలలైనా కూడా ఇప్పటి వరకు వారి నుండి ఎలాంటి సమాధానం లేదు. అందుకనే Chief Justice of India Gavai గారు తీవ్రంగా పరిగణించి తీర్పునివ్వడం జరిగింది. 3 నెలల్లో తేల్చండి, ఎట్టి పరిస్థితులలో ఆ ఎమ్మెల్యేలకు అదనంగా సమయం ఇవ్వద్దు.
ఒకవేళ కనుక సుప్రీంకోర్టు తీర్పును అమలు పరచకపోతే సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరించినట్టే. ఎప్పుడైతే స్పీకర్ ఒక ట్రిబ్యునల్ గా ఉంటే ఆయనకు రాజ్యాంగ రక్షణ కూడా ఉండదు. 3 నెలల్లో ఒకవేళ ఎలాంటి చర్య తీసుకోకపోతే కోర్టు న్యాయ వ్యవస్థ కింద కూడా ఆయనను లాగవలసి వస్తుంది. ఈరోజు రాజ్యాంగ పరిరక్షణకు ఒక దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా బాధ్యతాయుతంగా రాజ్యాంగాన్ని కట్టుబడి ఉంటే, ఇక్కడ దళితుడైన స్పీకర్ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానంటూనే, రాజ్యాంగ పరిధిలో పనిచేస్తానంటూనే ఇప్పటికే కాలయాపన చేయడం జరిగింది. ఆనాడు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడే స్పష్టంగా వారికి సమయాన్ని నిర్దేశించి మరి నెల రోజుల్లో చెప్పంటే కూడా చెప్పకుండా సెక్రటరీ తోట మరి డివిజన్ బెంచ్ పోవడాన్ని తీవ్రంగా గవాయి గారు తప్పుపట్టడం జరిగింది. దాన్ని కొట్టివేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఎవరైతే ఈ ఆలస్యం చేస్తారనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఆనాడున్న న్యాయశాఖ మంత్రి ఏకే సేన్ నాంచొద్దు అనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. చర్య తీసుకోవాలని కూడా మరి రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టిన దాన్ని న్యాయశాఖ మంత్రి ప్రవేశపెట్టడం జరిగింది. రాహుల్ గాంధీ ఇంకొక అడుగు ముందుకేసి వారి మేనిఫెస్టోలో, ఏఐసిసి మేనిఫెస్టోలో ఫిరాయింపుల చట్టాన్ని మేము అమలుపరుస్తామని చెప్పేసి వారు మేనిఫెస్టోలు పెడితే, ఇంకొక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డి అయితే పార్టీ ఫిరాయించిన వాళ్ళను కుక్కను కొట్టినట్టు, పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్టు రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పేసి, అవసరమైతే నన్ను కూడా పిలిస్తే నేను కూడా మొదటి రాయేస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి అలాంటి పరిస్థితులలో ఈరోజు కంచె శ్రీను వేసినట్టు ఎవరైతే ఆనాడు రాజీవ్ గాంధీ, తర్వాత రాహుల్ గాంధీ, ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి అందరూ కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. అందుకనే స్పీకర్ ఆలస్యాన్ని కూడా తప్పుపట్టిన గవాయ్ త్వరలోనే 3 నెలల లోపే నిర్ణయం తీసుకోవాలని సీరియస్ గా చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ గణపురం నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రమతోని గెలిచిన కడియం శ్రీహరి గారు పార్టీ ఫిరాయించి ఎలాంటి సిగ్గు శరం లేకుండా మళ్ళా బుకాయిస్తున్నాడు. ఏమి ఆనాడు టీడీపీ అందరూ కలిసి టీఆర్ఎస్ పార్టీలో చేరలేదా? మొన్నటి మొన్న కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో చేరలేదా అని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న 4 సార్లు రాజీనామా చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా మొండి వైఖరితోటి ఐదోసారి రాజీనామా చేస్తే నా రాజీనామాను యాక్సెప్ట్ చేసి ఆనాడు నేను గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే పదవికి అదేవిధంగా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి టిఆర్ఎస్ పార్టీలో తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ గారి సమక్షంలో మరి జాయిన్ అయి అటు తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రజల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకున్నాను కాబట్టి మళ్ళీ 33,000 మెజార్టీతో గెలిచిన. ఇప్పటికి కూడా నీకు ఏమాత్రము నైతిక విలువలున్నా, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా, ఒక దళితుడిగా రాజ్యాంగం మీద గౌరవం, ఆయన అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ వాడుకొని ఇవాళ అన్ని పదవులు అనుభవించినావు. అదే రాజ్యాంగంలో యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము నువ్వు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా ఈ రోజు స్పీకర్ తీసుకునే నిర్ణయం ఇప్పటి వరకు అది మరి 3 నెలల్లో తీసుకోకపోయేది ఉంటే అది రాజ్యాంగ ధిక్కారం అవుతుంది, కోర్టు ధిక్కారం అవుతుంది. కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, తర్వాత చివరిగా ఒక మాట, స్పీకర్ గారు రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కును వాడుకొని స్వచ్ఛందంగా పార్టీకి సంబంధం లేకుండా పనిచేయాలి. రేవంత్ రెడ్డి అనుచరుడనో, కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానో, లేదా రేవంత్ రెడ్డి ఆ మాట అనుకోరు తొత్తుకునో పనిచేయడం సరైనది కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే ఒకవేళ నీ మనసు పోతే, ఆత్మసాక్షి ఒప్పుకోకపోతే వెంటనే స్పీకర్ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.